పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి శుద్ధ ఎదవ, రాజకీయాలకి పనికిరాడు అని ఇప్పుడు అందరికీ అర్థమైపోతుంది. చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ఆడపిల్లలకి అండదండగా ఉంటాను అన్నాడు. నంద్యాలలో మూడో క్లాస్ అమ్మాయి మిస్సింగ్, ఎంక్వైరీ చేస్తే మానభంగం చేశారు, కాలువలో పడేశారు, శవం కూడా దొరకలేదు. దాని గురించి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు? ఏం మాట్లాడలేదు, ఇంగ్లీష్లో మాట్లాడాడు. The law and prospector is the checking is the inspector police officer అని వాడికి వచ్చిన ఇంగ్లీష్. వాడే ఇంటర్మీడియట్ ఫెయిలు, ఆ ఇంగ్లీష్ ఆయనకే అర్థం కాదు, ఇలా మాట్లాడాడు. వినుకొండలో రోడ్డు మీద నరికేశారు, దాని గురించి మాట్లాడలేదు. వినుకొండలో మర్డర్ జరిగినప్పుడు ఆ మర్డర్ చేసిన వాడు ఆ వాళ్ళ బంధువులకి కూడా వార్నింగ్ ఇచ్చాడు, నెక్స్ట్ వీక్ నిన్ను చంపుతా, ఆ నెక్స్ట్ వీక్ నిన్ను చంపుతా అని పబ్లిక్లో చెప్పాడు. వాడి మీద ఒక కేసు లేదు. ఈరోజు మూడు వందల మంది విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి మాకు న్యాయం చేయండి, మేము టాయిలెట్కు వెళ్ళిన, బాత్రూమ్కు వెళ్ళిన వీడియోస్ సీక్రెట్ కెమెరా పెట్టి షూట్ చేశారు అని మొత్తుకుంటుంటే చర్యలు ఎలా ఎంత అద్భుతంగా తీసుకున్నారంటే, ఆ చర్యల్లో భాగంగా ఆ ఇన్స్పెక్షన్ చేసిన వాళ్ళు బాత్రూంలో ఎలాంటి పరికరాలు దొరకలేదు, బాత్రూంలో ఎలాంటి సీక్రెట్ కెమెరా లేదు, ఎలాంటి అనుమానాస్పద సిచ్యువేషన్ బాత్రూమ్స్లో కానీ కాలేజీలో కానీ లేవు అని చెప్పారు. అంటే దీనికి ఏంటి అర్థం? కాలేజ్ మేనేజ్మెంటు, చంద్రబాబు నాయుడు కులం ఒకటే. ఆ చేసిన అమ్మాయి, ఆ సీక్రెట్ కెమెరా పెట్టిన అమ్మాయి ఈరోజు జర్నలిస్టులు అడుగుతుంటే వేలు ఇలా పెట్టి చూపించింది, ఏం పీకుతారో పీక్కోండి అని. ఆ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్తో చేసిన వీడియోలు, ఓయో రూమ్కి వెళ్ళడము, ఇవన్నీ తప్పు కాదు. అట్లీస్ట్ సీసీ కెమెరాలు కూడా లేని కాలేజీ ఉంది అంటే సిగ్గుచేటు. బాత్రూంలో సీక్రెట్గా కెమెరా పెట్టి బెదిరించడాలు ఇవన్నీ ఇవన్నీ కాలేజీ స్టేజ్లోనే జరుగుతున్నాయి అంటే ఎంత సపోర్ట్ ఉంది టీడీపీ గవర్నమెంట్ నుంచి ఈ కాలేజ్ మేనేజ్మెంట్కి. ఈరోజు ఆ అమ్మాయి ఇలా చూపిస్తుంది. అందరు ఈ అమ్మాయి ఇలా చూపించడం వల్ల కొంతమంది రాక్షసులు ఏమంటున్నారంటే అమ్మాయిలందరూ అంతేవయ్యా అనే విధంగా మాట్లాడుకుంటున్నారు. స్త్రీకి స్వేచ్ఛ ఉంది, దేనికి ఉంది దీనిగా అని అనుకుంటున్నారు. తప్పు. దీని గురించి కూటమి ప్రభుత్వం సీరియస్గా చర్యలు తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటప్పుడు బయటకు వచ్చి మాట్లాడాలి. మాట్లాడకపోతే ఎదవన్నారా ఎదవా అని ఒప్పుకున్నట్టే.